హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు ఈ ప్రూఫ్స్ కలిగినటువంటి వారికి ఫ్రీ కరెంట్ అయితే అమలు చేయబోతున్నారండి. ఈ ఫ్రీ కరెంట్ ఎప్పటి నుంచి అమలు చేస్తారు, దానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ ఏంటో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకునే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. తెలంగాణలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే దానికి కారణం ఉచిత హామీలే. అందులో ఫ్రీ బస్సు, ఫ్రీ కరెంటు, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఇల్లు, ఇలా ప్రధాన హామీల వల్ల ఈరోజు కాంగ్రెస్ అధికారంలోనికి వచ్చింది. అధికారంలోనికి వచ్చిన కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ వస్తుంది. ముందుగా ఫ్రీ బస్సు, ఫ్రీ కరెంటును అమలు చేసింది. గృహజ్యోతి పథకం కింద నెలకు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంటును అందజేస్తుంది. కాగా ఈ పథకం కోసం అప్లై చేసిన దరఖాస్తు పత్రాల్లో పలు అనుమానాలతో చాలామంది క్లిక్ చేసుకోలేదు. దీంతో వారికి ఫ్రీ కరెంట్ అనేది రాకుండా పోయింది. ఈ క్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తీపి కబురు అందించారు. గృహజ్యోతి పథకం కోసం మళ్లీ దరఖాస్తులను అర్హులైన వారి నుండి స్వీకరణ తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ కార్యక్రమంలో భాగంగా అర్హులైన ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరాలన్న ఉద్దేశంతో మరోసారి దరఖాస్తులను తీసుకోవాలని ప్రభుత్వం భావించింది. అర్హత ఉన్నప్పటికీ గతంలో దరఖాస్తులు చేయని వారి నుండి అప్లికేషన్లు తీసుకోవాల్సిందిగా ఆయన నిర్దేశించారు. మహాత్మా జ్యోతిబాపులే ప్రజా భవనాల్లో ఇంధన శాఖతో పాటు డిస్కిమ్ అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు వివిధ అంశాలపై కీలక ఆదేశాలు జారీ చేశారు. రాజకీయ కారణాలకు, ఇతర సాంకేతిక ఇబ్బందుల వల్ల అనేక మంది దరఖాస్తులు చేయలేని పరిస్థితి ఏర్పడింది. అటువంటి వారికి అవకాశం కల్పించాల్సిందిగా ఉప ముఖ్యమంత్రి దృష్టికి పలువురు సమస్యలను తీసుకువచ్చారు. ఈ నేపథ్యంలోనే ఆయన అధికారులకు తాజా ఆదేశాలు జారీ చేశారు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, గతంలో అయితే చాలామంది ఈ యొక్క ఫ్రీ కరెంట్కి అప్లై చేసుకున్నారు, అవైతే రిజెక్ట్ అయ్యాయండి. అయితే తాజాగా ఇప్పటి వరకు ఎవరైనా ఫ్రీ కరెంట్కి అర్హత ఉండి కూడా అప్లై చేసుకున్నటువంటి వారికి, రిజెక్ట్ అయినటువంటి వారికి మళ్ళీ తాజాగా రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్కి సంబంధించి అప్లై చేసుకోవడానికైతే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. కాబట్టి ఈ యొక్క ఫ్రీ కరెంట్కి కూడా మీరు కూడా అప్లికేషన్స్ తీసుకొని ఫిల్ చేసి ఇచ్చినట్లయితే మీకు కూడా ఫ్రీ కరెంట్ అనేది వర్తిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you.